పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది. పాలకొల్లులో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సమక్షంలో వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిన పలువురు వైసీపీ సర్పంచ్లు, నాయకులు. ఈ కార్యక్రమం మంత్రి మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో పంచాయతీలను నిర్వీర్యం చేసి సర్పంచ్లను భిక్షాటన చేసుకునేలా చేసింది. నేటి కూటమి ప్రభుత్వం పంచాయతీల ఆర్థిక పరిపుష్టిని పెంచి సర్పంచులు తల ఎత్తుకునేలా గౌరవం తీసుకొచ్చింది. వచ్చే సంక్రాంతి నాటికి నేటి ప్రభుత్వం అన్ని గ్రామాల్లో 4,500 కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేయటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పంచాయతీ నిధులను పక్కదారికి మళ్లించడంతో గ్రామాల అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయింది.
ఇప్పుడు బాగుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతే ఏం పడతారా? ఫ్రేమ్ రావట్లేదు. సర్లే, నేను క్లోజప్కి వెళ్తాను.
వాళ్ళు కూడా బాగా కృషి చేశారు కదా మనం ఎన్నికలో.
మన పాలకొల్లు మండలం కొత్తపేట, ఆగర్రు, వెలివెల, గోరింతాడ, వాలమర్రు, శివదేవంచికాల, చందపర్రు గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేటటువంటి సందర్భంగా వారందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎన్నో కష్టాలున్నా, ఎన్నో ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ 5 నెలల్లోనే అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే అన్న మాట ప్రకారం పెన్షన్ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఏదైతే ఇంటింటికి గడప దగ్గరికే పింఛన్ ఇస్తూ ఏదైతే పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమం దగ్గర దగ్గర ప్రతి నెల కూడా మరి 3,000 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర సంవత్సరానికి 36,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరానికి 1,60,000 కోట్ల రూపాయలు అక్షరాల ఏదైతే పెన్షన్ నిమిత్తం వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఈ ప్రభుత్వం ఇంటి దగ్గర ఏదైతే అందిస్తూ ఉందో, అదేవిధంగా ఏదైతే పేదల కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేస్తే మళ్ళీ 200 అన్నా క్యాంటీన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మళ్ళీ ప్రారంభించి పేదవాడి కడుపు నింపేటువంటి కార్యక్రమం ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకుందో, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వం ప్రతి జనవరిలోనూ జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి సంవత్సరము కూడా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. కానీ 5 సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ఊసేలేదు, డిఎస్సి ఊసేలేదు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున 16,000 పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఈవేళ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విషయంలో కానీ, ఏదైతే మనందరికీ కూడా మన ఆస్తుల మీద మనకు హక్కు ఉండేటువంటి విధంగా, ఎందుకంటే గత ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను కూడా కొల్లగొట్టేటువంటి విధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేసి ఈరోజు మళ్ళీ మన ఆస్తుల మీద మనకి హక్కులు ఇచ్చి రక్షణ కల్పించేటువంటి విధానం ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్నదో, అదేవిధంగా ఏదైతే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన అమలు చేసుకుంటూ మరి ఒక పక్కన ఈ యొక్క రాష్ట్రానికి రాజధాని, మరి వెళ్ళి ఒక ప్రపంచ రాజధాని అమరావతి నిర్మాణ విషయంలో కానీ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ పరిగెట్టించి పనిచేసేటువంటి విధానం కానీ, గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఏదైతే ఇతర రాష్ట్రాలకి పోయారో మనందరం కూడా చూస్తాం. ఒక లూలు కంపెనీ, ఒక జాకీ, ఒక అమర్ రాజా, ఒక కియో ఎక్స్టెన్షన్, ఇవి పరిశ్రమలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి పోయి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఏదైతే గండి కొట్టాడో మళ్ళీ దాన్ని వేళ మరి సరిచేస్తూ ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్కన నారా లోకేష్ బాబు గారు మళ్ళీ ఆ పరిశ్రమలను పారిశ్రామికవేత్తలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో కల్పించడం.
నేను అన్నది అది కాదు.
వీటన్నిటికీ మించి ఈరోజు ఈ సర్పంచులందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారని అంటే ప్రధానంగా ఈవేళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సర్పంచులు సగౌరవంగా తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా గ్రామాల్లో మాకు అవకాశం ఎన్డీఏ ప్రభుత్వం కల్పించింది. మేము సర్పంచులుగా గెలిచిన తర్వాత ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మరి ఏదైతే కనీసం ముగ్గు కొట్టడానికి కానీ బ్లీచింగ్ కొట్టడానికి కానీ ఒక్క చిల్లి గవ్వ పంచాయతీ ఆఫీసులో ఉండనటువంటి పరిస్థితి, ఆఖరికి చెత్త రిక్షా వాడికి ఆ యొక్క నెలసరి జీతం కూడా ఇవ్వలేనిటువంటి పరిస్థితి పంచాయతీలో ఉండేటువంటి స్థితి. మా గ్రామాల్లో త్రాగునీరు సురక్షితంగా లేక ఫిల్టర్ బెడ్లు బాగు చేసుకుందామంటే కనీసం 1,00,000 రూపాయలు కూడా అక్కడ నిల్వ ఉండనటువంటి పరిస్థితి. పంచాయతీలకి నేరుగా కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేసేసి మరి ఆ నిధులు కూడా పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితుల్లో ఆత్మ గౌరవం లేకుండా ఆ రోజు గ్రామ సర్పంచులుగా మేము ఉన్నాం. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులోనూ పర్టికులర్ గా పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా మళ్ళీ పెద్ద ఎత్తున ఆ నిధులను పంచాయతీకి మరి నేరుగా ఇవ్వడమే కాకుండా మొన్ననే ఏదైతే రేపు జనవరి సంక్రాంతి పండుగ లోపల దగ్గర దగ్గర 4,500 కోట్ల రూపాయలతోటి మళ్ళీ ఏదైతే గ్రామాల్లో రోడ్లు, డ్రైన్స్, ఏదైతే త్రాగునీటి సౌకర్యాలు ఇవన్నీ కూడా ఏదైతే ఏర్పాటు చేస్తూ ఉన్నారో వీటన్నిటినీ చూసి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోనే మాకు గౌరవం ఉంటుంది. పూజ్య బాపు.